నమస్తే అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేనైతే మీ అందరికీ కోరికలు తీరాలని కోరుకుంటూ మానసాదేవి టెంపుల్కి అయితే బయలుదేరానండి. వైజాగ్ నుంచి మన చీపురుపల్లి మండలంలో ఉన్న ఈ మానసాదేవి టెంపుల్కి అయితే బయలుదేరాను కారులో. ఇది నెల్లిమర్ల మీద నుంచి ప్రయాణం అయితే చేశానండి. విజయనగరం నెల్లిమర్ల మీద నుంచి కరెక్ట్గా అయితే విజయనగరం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు వచ్చిందండి ఈ టెంపుల్ అయితే. అసలు మానసాదేవి ఎవరో మీకు తెలుసా? హరిద్వార్లోని మానసాదేవి టెంపుల్ మనకి అది ఒక శక్తి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. అమ్మవారి మెదడు అక్కడ ఉంటుందని ప్రతీక. ఇక్కడ ఈ మానసాదేవి టెంపుల్ ఎలా ఏర్పడిందంటే, ఒక రైతుకి కలలో కనిపించి అమ్మవారు నేను ఇక్కడ వెలిశాను అని చెప్తే అక్కడ అమ్మవారు ఆలయం అయితే నిర్మించడం జరిగిందంటే, రైతు ఆయన స్వతహాగా తన సొంతతో ఈ ఆలయాన్ని అయితే నిర్మించ నిర్మించారండి. ఇది కరెక్ట్గా విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలంలో రామలింగాపురం అనే గ్రామంలో ఈ మానసాదేవి శక్తి నాగశక్తి అమ్మవారు ఆలయం అయితే ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇక్కడైతే భక్తులు తండోపతండాలుగా వస్తున్నారండి. ఎందుకు అని అనుకుంటే ఇక్కడ ముఖ్యంగా సంతాన ప్రాప్తి కలగాలని చాలామంది వస్తారండి. ఇదిగోటండి ఆర్చ్ ఎంట్రన్స్లో మనకి ఇక్కడ సంతాన ప్రాప్తి కోసం చాలామంది వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ మంగళవారం శుక్రవారం అయితే ఉదయం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మిగిలిన వారాల్లో అయితే ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుందండి. ఆలయంలో నిజంగా చెప్పాలంటే అర్చనలు, విశేష పూజలు కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ సంతాన సమస్యలు కూడా బాగా తొలగుతున్నాయని భక్తులు చెప్తున్నారు. ఈ గుడిలో తల్లిని దర్శించుకుంటే ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయంట. సంతాన సమస్యలు ఉంటే ఇమీడియట్గా తొలగిపోతాయంట. ఇదిగోటండి మనమైతే ఆలయానికి అయితే చేరుకున్నాము. చూడండి, పరి చుట్టూ ప్రాకారాలు ఇలాగ ఉంటాయి. పంటల మధ్యలో ఒక రైతుకి తన సొంత పొలాన్ని ఇచ్చి ఈ ఆలయాన్ని అయితే కట్టించడం జరిగిందండి. మానసాదేవి అంటే ఎవరో కాదండి, శివుని మనసు నుంచి పుట్టిన దేవి అంట మానసాదేవి. అదిగోటండి అమ్మవారు అలా ఉంటారు. ఆలయ పరిసరాలు అయితే చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పిస్తాయండి. నిజంగా చూస్తున్నానండి ఇక్కడ టెంపుల్ అయితే నేను ఇది మొదటిసారి రావడం కాదు, ఇది రెండోసారి రావడం. రెం ఇక్కడ నిజంగా చెప్తున్నానండి, మనకైతే ఆ ప్రశాంతత అనేది కలుగుతుంది అమ్మవారి దగ్గర. ఎవరికైతే మాత్రం సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ గుడికి రావచ్చు. ఎందుకంటే నమ్మితేనే రావాలండి ఇక్కడ అమ్మవారి గుడికి మాత్రం. నిజంగా అనుకున్న కోరికైతే జరుగుతుంది ఖచ్చితంగా, మీరే చూస్తారు తర్వాత. ఎందుకంటే చాలామంది భక్తులు కూడా అదే విశ్వసిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ గోశాల కూడా ఉంది, చూడండి మీకు చూపిస్తున్నాను. ఇదిగోటండి అమ్మవారు ఇలా ఉంటారు. మానసాదేవి నాగశక్తి ఆలయం అండి ఇది. మరిన్ని వీడియోస్తో త్వరలోనే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.